జీవితంలో ఎప్పుడూ నాకేదీ లేదు, నేను అన్నీ కోల్పోతూనే ఉంటాను, ఇవ్వటానికి నా దగ్గర ఏముంది అని అనే వాళ్ళందరూ ఈ రోజు ఈ మాటలు ఆపేయండి. ఓ పేద మహిళ బస్సులో ప్రయాణం చేయడానికి బస్సు ఎక్కింది. బస్సు బాగా రష్ గా ఉంది. ఎలాగో కష్టపడి తన సీటు సంపాదించుకుంది. ఈ లోపు ఒక కడుపుతో ఉన్న ఆవిడ సీటు కోసం వెతుకుతుంటే ఈ పేద మహిళ తన సీట్ ఇచ్చి లేచి నిల్చుంది. గర్భంతో ఉన్న ఆవిడ బస్సు దిగ్గానే మళ్ళీ తన సీట్లో వెళ్లి కూర్చుంది. ఈ లోపు ఎవరో ఒక వృద్ధుడు నిలబడలేకపోతే మళ్ళీ తన సీట్ ఇచ్చి నిల్చుని అతను దిగిపోగానే తిరిగి తన సీట్లో కూర్చుంది. అలా నలుగురు ఐదుగురు తన ప్రయాణంలో అవసరమైన వాళ్ళందరికీ సీట్ ఇవ్వడం, మళ్ళీ కూర్చోవడం చేసింది. ఇదంతా చూస్తున్న ఓ కాలేజీ ప్రొఫెసర్, అదేంటమ్మా ప్రతి ఒక్కరికి నీ సీట్ ఇస్తున్నావు, మళ్ళీ కూర్చుంటున్నావు, కుదురుగా నువ్వే ఓ చోట కూర్చోవచ్చు కదా అన్నట్ట. అప్పుడు ఆమె వినయంగా, అయ్యా నాకు దానం ఇవ్వడానికి ధనం లేదు, కనీసం నా స్థానం ఇవ్వగలిగాను, నా కర్మను దానంగా ఇచ్చాను, నేను ఇవ్వగలిగింది నాకు సంతోషాన్ని ఇచ్చేది అదే అని చెప్పింది. మీరు ఎవరినైనా హాయిగా నవ్వేటట్టు చేసినా లేదా వాళ్ళ మానసిక భారాన్ని తొలగింపజేసినా అది నిజంగా దానంగానే భావించండి. అది కర్మదానం. దానం అంటే డబ్బు ఉండాలి, నా దగ్గర ఏదైనా ఉండాలి ఇవ్వడానికి అనుకునే వాళ్ళు మంచి ప్రవర్తనతోనూ మంచి మాటలతోనూ ఇతరులను తృప్తిపరిచి ఆనందపరిచి కూడా మనం కర్మదానం చేయొచ్చు. ఇలాంటి అవకాశం మళ్ళీ వస్తే వదులుకోకండి. మీరేమంటారు?